Hi friends, welcome to my YouTube channel. ఈరోజు వీడియో మేము ఏంటికని చేస్తున్నామంటే, మాది సత్యసాయి జిల్లా పెనుగొండ తాలూకా nadimpalli గ్రామం. nadimpalli గ్రామంలోని ఎస్సీ కాలనీకి చెందిన వాళ్ళు. ఈ వీడియో మేము ఎందుకోసం చేస్తున్నామంటే, కొన్ని సంవత్సరాల కిందటగా మా గుడి స్టార్ట్ రెడీ కావడం లేదు. కట్ చేయి.
ఇంకా మా గుడి 2012వ సంవత్సరంలో ఆలయాన్ని పునర్నిర్మించాలనే సంకల్పంతో అప్పుడు పాత గుడిని కూల్చేయడం జరిగింది. కొన్ని అనివార్య కారణాల వల్ల గత 13 సంవత్సరాలుగా ఏదైతే మేము కొత్తగా నూతనంగా ఆలయాన్ని కట్టించాలి, పునర్నిర్మించాలనే సంకల్పంతో గుడి కూల్చేయడం జరిగిందో, కానీ కొన్ని చాలా అనివార్య కారణాల వల్ల గత 13 సంవత్సరాలుగా గుడి పని జరగడం లేదు. మేము ఎంతో ప్రయత్నిస్తున్నాం కానీ గుడి పని కావడం లేదు.
ప్రయత్నిస్తున్నాం కానీ కావడం లేదు. కానీ ఎవరైనా దాతలు ఎవరైనా ఉంటే ముందుకొచ్చి చేయాలని కోరుతున్నాము. ఎందుకంటే మా గుడి చాలా అధ్వానంగా ఉంది కాబట్టి ఎవరైనా వచ్చి చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఎందుకంటే ఇది మా వీడియో కోసము లేకుంటే యూట్యూబ్ పాపులర్ అయ్యేదానికో కోసమో కాదు. మాకి మా గుడి చాలా అంటే ఇదిగా ఉంది. ఎలా అంటే మా ఊరు ఆడబిడ్డ కాబట్టి మేము చాలా బాధపడుతున్నాము, చాలా ఇబ్బంది పడుతున్నాము. ఊర్లో జనాలు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి మేము ఈ వీడియో చేస్తున్నాము. కానీ రాజకీయాల గురించి అయితే కాదు. కానీ ఎవరైనా వచ్చి ముందుకు దాతలు వచ్చి చేస్తే మాకు మంచిదే. ఎందుకంటే మేము కూడా తలాకింత వేసుకొని ఊరు ఊరు తిరిగి మేము చందాలు వెళ్ళిస్తున్నాము. కాబట్టి ఎవరైనా దాతలు ఉంటే మరీ మరీ చెప్తున్నాము, మేము నంబరు అండ్ స్కానరు పెడతాము. దయచేసి చూడండి, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఎందుకంటే ఇది ఒక్కరి కోసం కాదు, మా ఊరు కోసం మేము చేస్తున్నాము. ఎందుకంటే చాలా ఇబ్బందిగా ఉంది ఊరంతా, చాలా ప్రాణాలు కూడా పోయినాయి. కాబట్టి ఇది జోక్ అనుకోకుండా కొందరు చూసి ప్రతి ఒక్కరికి ఫేస్బుక్ కానీ, ట్విట్టర్ కానీ, వాట్సాప్ కానీ, ఇన్స్టాగ్రామ్ కానీ ఏ దాంట్లో అయినా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే చాలా ఇబ్బందిగా ఉంది. చూడండి, ఇది మా ఊరి గుడి, గర్భగుడి. ఇక్కడ చూపి, ఇది గర్భగుడి ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ ముందైతే తులుందేవుడు అనేవారు ఉండేవాళ్ళు. ఎందుకంటే గుడి రెడీ చేయడం కోసమే ఈ తులుదేవుని తీసేశారు. ఇదైతే మొత్తానికి ఇది గర్భగుడి ఫ్రెండ్స్. వేసారు మార్కింగ్ అప్పుడే వాళ్ళే వేసేసారు. వేసిన ఈ ప్రకారంగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు డబ్బు లేకున్నందుకు ఇలా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఇది తులుందేవుడు ఫ్రెండ్స్. ఇక్కడ జూమ్ చేయి, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇది తులుందేవుడు ఫ్రెండ్స్. ఇట్లా బకెట్లో పెట్టి చానాలుగా ఉంది ఫ్రెండ్స్. చూడండి, ఇది అమ్మవారు ఫ్రెండ్స్. చూడండి, చాలా ఇబ్బందిగా ఉంది ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ ముందుకు రా.
చూడండి ఫ్రెండ్స్, అమ్మవారు చాలా ఏళ్ళుగా ఒక 10 ఏళ్ళు అయింది ఫ్రెండ్స్ ఈ గుడి దుబ్బేసి, అయినా ఇందుకు కూడా ఇది కావలేదు ఫ్రెండ్స్. చూడండి, ఎవరైనా దాతలు ఎవరైనా ఉంటే కంపల్సరీ వచ్చి మాకు సహాయం చేయాలని కోరుతున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే కొద్దిగా మేము అంతా కలిసుకొని చేస్తున్నాము కాబట్టి ఎవరైనా ఉంటే చేయండి ఫ్రెండ్స్. ఇంకా బయట కూడా చూపిస్తాము, పైన బయట ఇంకా పెద్దలు ఉన్నారు, వాళ్ళతో కూడా మాట్లాడిస్తాం ఫ్రెండ్స్. Okay friends.
అలాగే మా ఊర్లో చాలా పరిస్థితి చాలా భయంకరంగా తయారైంది. చూస్తుంటే చాలా సంవత్సరాల నుంచి ముఖ్యంగా యువత యుక్త వయసులో ఎవరైతే ఉన్నారో సడన్గా చనిపోతున్నారు. ఏమైందో అర్థం కావడం లేదు. దాదాపు ఒక 20 మంది దాకా చనిపోయి ఉంటారు ఈ టైం పీరియడ్లోనే. మాకు కూడా కొంచెం చాలా భయంగానే ఉంది. ప్రజెంట్ పరిస్థితి అట్లుంది.
ముందుకు ముందుకు ఎవరు ఇలా కాకూడదని మేము కూడా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. అందుకోసమే మేము కూడా ప్రయత్నిస్తున్నాము. కొందరు నమ్మని నమ్మకపోని దీని గురించి అయితే మేము నమ్ముతున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే మా ఊర్లో మా అమ్మ ఇలా ఉంది కాబట్టి మాకు కూడా కొంత ఇదిగానే ఉంది. పక్క ఊళ్ళో జాతరలు అవి జరుగుతుంటే మాకు కూడా కొంత ఇబ్బందిగానే ఉంటుంది. ఎందుకంటే ఊర్లో ఆడబిడ్డలంతా ఇక్కడ ఊర్లోనే ఉన్నారు. ఎందుకున్నారు అనుకుని ఆలోచిస్తే ఇట్లే అమ్మవారు గుడి లేనందుకని కొందరు అడిగాము, అక్కడక్కడ దేవుళ్ళతో అడిగాము కాబట్టి చెప్పారు. కాబట్టి మీరు కూడా చూసి ఏదో చేయండి ఫ్రెండ్స్. మా సహాయం మీకు ఎంత సహాయం పుడితే అంత చేయండి ఫ్రెండ్స్. మేము ఇంతేం అడగము, ఎందుకంటే మీరు చేయందే మాకు అదే చాలు. మేము కూడా చాలా ఇబ్బంది పడుతున్నాం. మేము కూడా చందా వేసుకొని ఊరూరు తిరుగుతున్నాము. ఏదో దయచేసి చూడండి. ఇంకా ఉంది ఫ్రెండ్స్, బయట పెద్దోళ్ళు ఉన్నారు, వాళ్ళతో అడగగలంటే చూడండి ఫ్రెండ్స్. Okay friends.
చూపిస్తాము. పరిస్థితి ఎట్లుందో మొత్తం మీకు వివరించే ప్రయత్నిస్తాము.
అట్లా
అది మళ్ళీ అది బ్లర్ చేయకూడదు రాసి.
చూడండి ఫ్రెండ్స్, అంతా ఇలా ఉంది ఫ్రెండ్స్. ఇంకా చుట్టుపక్కల అంతా ఎట్లా ఉంది ఫ్రెండ్స్, చూడండి ఎలా ఉందో. చూడండి ఫ్రెండ్స్, ఏదో అంతా కమిటీలు కట్టినట్లు కడుతున్నారు, కట్టినారు అప్పట్లో ఏదో చేయడానికి కట్టినారు, కానీ చాలా ఇబ్బందిగా ఉంది ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ రాగి చెట్టు అయితే ఉంది అంతా ఇది. కట్ చేయరా.
ప్రతి ఒక్క పాటు తీసేసినారు ఫ్రెండ్స్. చూడండి, అన్న అమ్మవారి కింద ఉండే పులి కానీ ఆమెకున్న కిరీటాలు అవి మొత్తం అన్నీ చెదలబట్టి వెళ్ళిపోయినాయి ఫ్రెండ్స్. చూడండి, దాతలు ఎవరైనా ఉంటే ప్రతి ఒక్కరూ ఇది బరువు అనుకోకుండా బాధ్యత అని చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే చాలా ఇబ్బంది పడుతున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు చేస్తే హిందూ ధర్మం అనేది మనం కాపాడాలి ఫ్రెండ్స్. ఎందుకంటే హిందూ ధర్మం లేనిది మనం లేము కాబట్టి ప్రతి ఒక్కరూ ఇది బరువు అనుకోదండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. ప్రతి ఒక్కరు షేర్ చేసి దీన్ని పరిష్కరించండి ఫ్రెండ్స్. ఎవరికైనా ఏదన్నా డౌట్ ఉంటే కామెంట్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, అన్నాలం అంటే ఇది ఇట్లే ఉంది.
సాన్నాలు అంటే ఈ గుడి ఇట్లే ఉంది. ఇక కెడతాము, ఇక వస్తాము, ఇక వస్తాము అంటా అన్నారు.
ఊర్లో జనాలు ఊర్లో జనాలు అనుకుంటాం లేదు అది అట్లా
ఊర్లో జనాలు ఉన్నింది ఉన్నట్లు పాయమోళ్ళే పోతా అన్నారు. నావైతే ఎవరిది ఎట్లెట్లా 30 చిల్లర గొర్రెలు పోయిండాయి.
చూడు, జువాలు కూడా అపాదం జరుగుతుంది.
30 చిల్లర గొర్రెలు పోయిండాయి. ఎన్న కాయలు కొట్టినా ఆమె లేదు మదగలం లేదు మదగలం లేదు అంటా అన్నారు.
మొదల ముందు సాయంగా ఉంది, madagulamma లేదు అనలేను. అది ఊరు లేదనే వాళ్ళు బుద్ధి లేదండి.
గుడి రెడీ కాలేదా?
గుడి మామూలుగా ఉండే గుడి ఎవరికో టాప్ ఎగరగొట్టి టాప్ వేసింటే మాకు ఇదంతా పీకేసి మాకు కెట్టిన గుడి ఏడితే మాకు 5 రూపాయలు ఇయ్యొద్దా?
గుడి రెడీ కాలేదు.
అంతే మరి,
లేదు మాతో చంద అడగండి, మేము ఇస్తామా,
అట్లా.
మేమేస్తాం అంతే.
చందాలు ఇచ్చిండేది కూడా నువ్వు రాయి అంత ఇచ్చిండేది దిక్కులుకోకటి అయిపోయింది.
చందాలు ఇస్తామా, మేము పనికి వస్తామా, మాకేమో శక్తి బోలు మీ ఇంట్లో వస్తామా?
అవునులే.
రాయి కూడా దిక్కులుకోకటి అయిపోతాంది.
అడగ రండి
ఇంకా ఏం చెప్పేదమ్మా?
అంతే మరి.
రండి.
ఇంకా ఏం చెప్పండి, చెప్పండి, ఏం భయం లేదు.
మేమేం
మన గుడి బాణాల అట్లా.
మా గుడి బాగుండాలా?
ఇది మూడో గుడి, మూడో దేవుడు
వేరే ఊరు తోలుకొచ్చి,
వినపడుతుంది.
చేపించిన దిక్కునాలు అవి కూడా చేతులు బట్టి తెలియని అయిపోయినాయి.
అవునులే.
వేరే ఊరు తోలుకొచ్చి మేము మెరూన్లో అవి తీపిచ్చేది.
ఇది కూడా నాలుగో తరుము.
మా ఊర్లో
అవునులే.
ఈ తరాని కన్నా ఈ బిడ్డలు ముని మనములు అవతారం ఈ బిడ్డల కన్నా దేవుడు అంటాడని మొక్కలు మన దేవుని దగ్గరికి
మా మదగులంలో మెరూన్ తెస్తే ఎంత బాగుంటుంది? ఒక ఏట కొట్టే దీపం పెట్టలే
ఊరు మాత్రము ఇట్లా ఉంది.
ఇట్లా ఉంది. మేము ముందరికి వచ్చేటప్పుడు
అప్పుడు మాత్రం ఇట్లే ఉంది.
ఏడకనే పోదండి అప్పయ్య, చందాలకి కానీ అడిగి కానీ వస్తాం కానీ
అడిగినోళ్ళు మాట్లాడి అడిగినోళ్ళు చెడ్డోళ్ళు, నువ్వేం మాట్లాడేది అంటారు.
వస్తామా? నా 30 చిల్లర గొర్రెలు పోయిండాయి, పుడతా చెప్తాను.
జువాలు పోతాయి, మనుషులు పోతారు, ఎవరు పట్టించుకోరు.
మనుషులకి బాగలేదు. ఆ గొర్రెలు ఇన్ని గొర్రెలు నింటే మేము ఏడు మా కాయ పండిస్తా మా ఇవిడ కాయ పండిస్తాం, ఏమి ఉత్తుకూడి అంటారు. మనకేం చెప్పాలా? అందరికి అడిగినామా,
యాదో గుడి కానీ కట్టడమే కానీ రాయి రప్పే కానీ అంటారు కూడా ఊరుకొని మేము దీపాలు కూడా చేసుకుంటా ఉన్నాము.
కెట్టిస్తాము అంటారు. మాకే గుడి కావాలప్ప, ఎవరన్నా రాకుండా ఇదే మాట.
రోడ్డు ఎక్కే ఒకరు ఏం చెక్కాలని కూడా అవకాశం మాకు ఇయ్యరు.
మా గుడి ఎన్నాళ్ళు కట్టిస్తారు? మా గుడిలో పూజ కావాలా, మా గుడి ఇంప్రూవ్ కావాలా,
మాకు దేవుడు కావాలా, మేము ఆడపిల్లల
ఎన్నేళ్ళు కట్టిస్తారు? మేము చందాలు ఎత్తాం, మేము పనికొస్తాం, మీ మీద ఏం
కానీ
అది ఒకరి మీద వేసేలేదు, వచ్చిన వాళ్ళంతా ఇదైతే చాలు.
మేము వస్తాం పనికి.
అది
మా చేతనే మాత్రం మేము చెప్తే బోలు మీనే మేము పని చేయకుండా అడుగు
మేము చేస్తాం.
ఇప్పుడు పోతామమ్మా చేతనయ్యింది.
కిట్టన్నాళ్ళు మేము ఒకవేళ ఒక మనిషి సాల్తీగా వస్తాం.
మాకు మనిషిని పంపిస్తాం, అడగద్దా?
ఇంకేమప్పా
అది
మగోళ్ళు లేకుండా మేము నీళ్ళు అవి పోతామమ్మా చేతనయ్యింది.
మడే.
దీపం అంటే ఇదే చెప్తున్నాం, ఆ పది అంటే ఆగట్ల అంటేనే.
ఎన్నిసార్లు ఎవరన్నా రాని ఆ ఓటుకు కూడా రాసి కూడా అడిగినా కూడా నువ్వేం మాట్లాడాలనేది నువ్వు అడగకూడదు అంటారు అంటాను.
ఊరుకున్నానండి. చూసాను.
కెట్టిస్తామమ్మ గుడి కెట్టిస్తాం కెట్టిస్తామని కమిటీ ఎలా కట్టలు కెట్టిరి.
మన కూడా మా చెట్టం వచ్చినాడు, ఏడు పోయి ఉంది.
వీళ్ళేమంటారు,
అదే ఏం మీ గుడి ఏం గుడి అమ్మా, కమిటీ ఎలా అయింది, ఇస్కూల్ పిల్లల కమిటీ ఎలా అయింది అంటారు.
వీళ్ళ పెద్దలు ఏమంటారు, మగళ్ళు వాళ్ళు చెప్పిస్తారని నోరు మూసుకొని ఉంటామంటారు.
అమ్మ madagulamma గుళ్ళనే లేదు అంటారు.
మాకు శక్తి లేక పెట్టుకోనీకి,
గుళ్ళ లేకపోతే అవుతుంది madagulamma మీద
గుళ్ళో లేక ఎక్కడ పోయింది కానీ యాప మనలోనే ఉంది.
ఆయన మొన్న వచ్చామని
మాకేం శక్తి లేక పెట్టుకోనీకి
ఎక్కడ పోయింది?
అవును
యాప మనలోనే ఉండేది.
మీరన్నా దయించి మీరన్నా చేయండి.
పదండి, ఏడకు వస్తారో పదండి పోదాం,
మాకు డబ్బులకి పిలవద్దు, మాకు దేవస్థానం నీళ్ళు
ఒకటి పోతే ఒకటి కాయ ఒకటి చేసి చేతి ఒకటి కాయ
పోయి అడుగుదాము
పెట్టండి, మాకు ఆధారం చేయకుండా
తిరుగుతారు పోయండి.
పద నాయకులతో పోదాం పదండి, ఏం భయం లేదు.
మాలాలని మేము కోరుతా ఉన్నాము.
ఏమంటే సొమ్ము తిన్న వాళ్ళంటే పాడే పోనే, తినుకున్న లేస్తాం రా, వేస్తాము కెట్టిస్తాము.
అంతే చేస్తాము.
ఏ కాబట్టి 2000 కానిలే చందన
2000 3000 అయ్యలేదు,
వాళ్ళ నాయకులు
అయినా 2000 3000
పోన్లే, 5,000 ఇంటికి 5,000 ఏంలే.
అయ్యలేదా? అట్లు కాదమ్మా, లెక్కలో అనేది
అట్లా పోదామా? వేరే ఊర్లంటే వచ్చి మన ఊరికి వస్తుంది, మనం పోదాం పదండి వేరే ఊర్లకి.
మొన్న వస్తున్నాం మనం కూడా పదండి చందాలకి భయం ఆడోళ్ళు మగోళ్ళు అట్లా పోదాం పదండి.
అదే అంత పోతే అవుతుంది. అదే
కాదకాని చెరువులో పోలే పల్లి, రాసిపల్లి, సెల్లిందులో కొచ్చుకొని పల్లి అప్పుడంతా పోదాం పదండి.
మరి రాసుకోలే చెల్లిందులు అట్లా అంతా పోతే ఏడలేదా?
నువ్వు పోతావా?
దేవుని కట్ట ఊరన్నా ఇస్తారు.
3 లక్షల్లో కూడా అదంతా పాడు పెట్టుకుని కట్టుకుని రాను రాను పోదామంటే
ఎందుకంటే నిలిచినాక యజమానులు ఎవరో నిలిచినాక నాకు మాత్రం కరెక్ట్గా ఉండాలి, కరెక్ట్గా లెక్క చెప్పాల.
అదే అదే
చెప్తున్నారా? పోమని నోరు మూసుకొని ఏడాలేదు కానీ నువ్వు ఖచ్చితంగా అడుగుతామంటానంటే
ఏంటన్నా పెట్టిన నిజమే కదప్పాయా?
కరెక్ట్. అదే
వీళ్ళు అంతా ఉన్నారా?
నువ్వు ఓట్లు అని అనుకో, నువ్వు సార్జీలు పెట్టుకో, అది రాయాల.
ఇంకేమమ్మా శాంతిగా లేకున్నారు. 3 గుళ్ళు కట్టిస్తున్నారప్ప దేవస్థ మూలే కంపల్లోనా.
మరి
రాయి తోలి కూడా దాదాపు 10 సంవత్సరాల పైన అయిపోయింది. రాయి కూడా అన్ని గుడి పని చేయాలని
ఎంత రెండు లోడ్లు తోలింటే ఒక లోడ్ ఉంది ఇక్కడ. 2 లోడ్లు తోలారు ఇక్కడ, ఒక లోడ్ ఉంది.
రాయి కూడా ఇదే అయిపోయింది. ఇంకా.
ఇంకా దేవునికి చేసిండే కొన్ని కొన్ని పని కూడా జరిగినాయి కాబట్టి అవి కూడా చూపిస్తాం రండి. తీస్తావా? చూడు ఇవన్నీ మొత్తం అన్ని దేవునికి తెచ్చినవి ఫ్రెండ్స్. చూడండి ప్రతి ఒక్కటి అర్ధోకర్తం పని అయినాయి ఫ్రెండ్స్. చూడండి ఆడొకటి ఆడొకటి చూడండి, ఇక్కడ అంతే చూడండి చేసినారు ఫ్రెండ్స్. ఎందుకు చేపించినారు అంటే డబ్బు ఉండేంత వరకు చేపించినారు ఫ్రెండ్స్. డబ్బు అయిపోయింది కాబట్టి ఇప్పుడు సగంలో నిలిచిపోయింది ఫ్రెండ్స్. ప్రతి ఒక్క పని చేసినారు, చేసి తీసుకున్నారు డబ్బులు ఏం ఎవరేమో ఎత్తుకోలేదు ఫ్రెండ్స్. అయినా డబ్బు చాలుకొచ్చింది కాబట్టి ఎక్కడ పనులు అక్కడే నిలిచిపోయినాయి ఫ్రెండ్స్. చూడండి ఇవన్నీ మొత్తం అన్నీ దేవునికి తెచ్చినవి ఫ్రెండ్స్. ఎందుకంటే డబ్బు లేక ఇది నిలిచిపోయింది అంతే ఫ్రెండ్స్. డబ్బు ఉంటే ఇవన్నీ పనులన్నీ అయిపోయేటివి. ఇప్పుడు చేసుకున్న ప్రతి ఒక్కరు వాళ్ళు ఇందాక మాట్లాడాం కదా పెద్దవాళ్ళు అందరూ మాట్లాడారు, ప్రతి ఒక్కరికి ఉంది ఫ్రెండ్స్. ఏమంటే జరగడం లేదు కాబట్టి వాళ్ళు కూడా ఏం మాట్లాడట్లేదు. అందుకని మీరు కూడా సహాయం చేస్తే ఊరు రెడీ, గుడి రెడీ అవుతుంది ఫ్రెండ్స్. చూడండి ప్రతి ఒక్కటి చేసినారు, ఉన్నంత వరకు పని చేసినారు. డబ్బు లేకుండా అందుకోసము ఎక్కడ పనులు అక్కడే నిలిచిపోయినాయి. చూడండి అర్ధకర్థం అయినాయి పని.
కాబట్టి దాతలు ఎవరైనా వస్తే ప్రతి ఒక్కరు ప్లీజ్ ఫ్రెండ్స్, ఇది అనుకోకుండా బరువు అనుకోకుండా సాయం చేయండి. ఎందుకంటే మేము నెంబర్ కూడా ఇస్తాము, కాల్ నెంబర్ ఇస్తాము, ఫేస్బుక్ నెంబరు అన్నీ ఇస్తాము. ఫోన్పే కానీ ఏమైనా ఉంటే కాల్ చేయండి. మీకు ఏమైనా డౌట్ ఉన్నా ఫోన్ చేయండి ఫ్రెండ్స్. మేము ఏదానికి కూడా మేము వెనకాడము. ఎందుకంటే మేము మాకు గుడి కావాలి అంటే హిందూ ధర్మం అనేది కాపాడాలి. కాబట్టి మేము దానికోసమే మేము కూడా ఇది అవుతున్నాము. ఎందుకంటే చూడండి, ప్రతి ఒక్క పని నిలిచిపోయింది ఫ్రెండ్స్. చూడండి, ఇదంతా మొత్తం అంతా దేవుందే రాయి, ఇదంతా తోలిచ్చినారు. ఉన్న డబ్బు ఉన్నంత వరకు ప్రతి ఒక్క పని జరిగింది ఫ్రెండ్స్. డబ్బు ఎప్పుడు అయిపోయిందో అప్పుడు వాళ్ళు కూడా వెళ్ళిపోయారు ఫ్రెండ్స్. అప్పు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇది మీరు ఆలోచించి చేయండి. ఇదే ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, బాయ్.